Welcome to MAHA LEAKS NEWS. Kothavalasa మండలానికి చెందిన జనసేన క్రియాశీలక సభ్యుడు నక్కరాజు సతీష్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కును అందించిన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం దేవాడ పంచాయతీకి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు మరియు కొత్తవలస మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు నక్కరాజు సతీష్ కొన్ని నెలల క్రితం రైలు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులైన భార్య లక్ష్మి, అమ్మ అచ్చియమ్మకి ఐదు లక్షల రూపాయల చెక్కును జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు అందించారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ అలియాస్ సత్యబాబు, క్రియాశీలక వాలంటీర్ మల్లువలస శ్రీను, పిల్ల రామదుర్గ తదితరులు పాల్గొన్నారు.